జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సోములవారిపల్లె, రామేశ్వరానికి పరిసర ఈ ప్రాంతాల్లో ఒక ఆఫీస్ను అందుబాటులోకి తేవాలని చెప్పేసి మాజీ కౌన్సిలర్ సీతారామరెడ్డి అన్న దీన్ని నా దృష్టికి తేవడం జరిగింది. ఎలాగూ టౌన్ పెద్దదైంది, ఒక ఆఫీస్ అనేది కూడా ఒకటి తెలుగుదేశం పార్టీకి ఈ ప్రాంతంలో ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో, అలాగే ఈ ప్రాంతం సంబంధించి త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ కూడా ప్రజలు దగ్గరలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంటే ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారి దౌర్జన్యాలు కానీ లేకపోతే ఇక్కడ వాళ్ళకి ఏమైనా సమస్యలు కానీ ఉంటే కనుక పార్టీ ఆఫీస్లో ఇక్కడ ఉన్నటువంటి నాయకుల దృష్టికి తెస్తారనే ఉద్దేశంతో సీతారామరెడ్డి అన్న గారు చెప్పగానే సరే ఇది మంచి అవకాశము, ఇంకొకటి మంచి పని, దీన్ని తొందరగా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు విజ్ఞప్తి చేస్తానా, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా లేకపోతే మీకు ఏదైనా ఇబ్బందులు జరిగినా మీ భూములు లాక్కోవడం కానీ మిమ్మల్ని ఎవరైనా బెదిరించినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు ఏదైనా జరిగినా కూడా ఈ కార్యాలయానికి సంప్రదించాలని కోరుతా. ఈరోజు ఈ కార్యాలయాన్ని పెద్దలు కడప ఎంపీ అభ్యర్థి శ్రీనివాసులు రెడ్డి అన్న గారు, అలాగే మా పెదనాన్న మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి గారు, సీతారామరెడ్డి అన్న, ఇక్కడ వాళ్ళ అబ్బాయిలు, తర్వాత రెండు మండలాల కన్వీనర్లు, పట్టణాధ్యక్షులు, అలాగే సినీ హబ్ రాజేశ్వర రెడ్డి గారు, అలాగే ఈవి సుధాకర్ రెడ్డి గారు, అందరూ కూడా ఈ కార్యాలయ ఓపెనింగ్ వచ్చిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ఒక కారణం ఏంటంటే, నాలో రగిలిన ఒక బాధ, ఒక ఆవేదన, ప్రజలకు జరిగే అన్యాయం గురించి ఆ ఆఫీస్ ఏదో నేను ఇక్కడ కూడా ఒకటి ఆఫీస్ ఓపెన్ చేస్తే మేలు కదా అనే నా ఆలోచన వచ్చిన తర్వాత నేను ప్రవీణ్ కుమార్ రెడ్డి గారిని పోయి అడిగిన, అయ్యా ఇన్ఛార్జిగా ఉండవు ఇట్లా ఆఫీస్ ఓపెన్ చేద్దాం అనుకున్నానంటే, అన్న నేను కూడా ఆ ఏరియాలలో ఆఫీసు చూసినా చాలా సాట్ల, ఎందుకంటే అక్కడ పరిస్థితి ఎక్కువ గుండాలు రాజ్యాలు వెళ్తున్నారు కాబట్టి ఎవరన్నా ఇల్లు ఇయ్యాలంటే కూడా భయపడే రోజులు వచ్చినాయి. ఆ పరిస్థితిలో అట్లే జరుగుతూ వచ్చింది. నువ్వు పెడతానంటే అంతకంటే నాకు సంతోషం ఏమన్నా, అక్కడైతే పార్ట్ 1 నుండి ఇక్కడ పార్ట్ 2 పెడతాం, ఇట్లాగే ఇంకా ఐదారు చుట్టుపక్కల చేయాలనే ఆలోచనలో ఆయన చెప్పడము, చెప్తానే నేను కూడా దానికి నా మనసులో ఉండే సంకల్పాన్ని బయటికి తీయడానికి ఒక కారణం ఏంది, ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ఒక కారణం ఏంటంటే, ఇక్కడ నుంచి 26, 27, 28, 29, 30, 31, 32 వార్డులు ఉంటాయి. ఈ 7 వార్డులు వచ్చేసి 7 తక్కువ వచ్చిన 7 3 21, 22,000 ఓట్లు ఉన్నాయి. అలాగే ఈ పక్కనే ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగర్ ఉంది, అది 15,000 ఓట్ల పంచాయతీ. ఇలా చూసుకుంటే ఇక్కడ జరిగే అన్యాయాలు అఘాయిత్యాలు మనుషులు చేసేటే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఆ నాణ్యం లేని మందు ఇక్కడనే పెట్టినాడు, వాళ్ళ అంగట్లోనే పెట్టినాడు ఎమ్మెల్యే గారు, వాళ్ళ సొంత దాంట్లో పెట్టినాడు. ఒకప్పుడు అదే ఎమ్మెల్యే గారు ఆడ ధర్నా చేసినాడు, ఇక్కడ బ్రాందీ షాపులే ఉండకూడదు. ఇప్పుడు ఆయన సొంత దాంట్లోనే పెట్టినాడు. అట్లాగా ఇవన్నీ చూసి ఆ తర్వాత జరిగినట్టు ఏంటంటే ఇప్పుడు ఇల్లు ఇస్తా అని చెప్పినాడు. ఇల్లు 2 సెంట్లు ఇస్తా అని ఎన్నిసార్లు ఆయన మీటింగ్ లోనే చెప్పినాడు. ఒకరికి ఇల్లు ఇచ్చినాడో లేదో తెలిసింది మీకే తెలుసు. ఒక్క సెంటు ఇచ్చినాడు. ఆ సెంటు కూడా మళ్ళీ వీళ్ళతోనే 35,000 డబ్బు కట్టించుకున్నాడు. 1,80,000 సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు ఇస్తాడు. వీళ్ళ గవర్నమెంట్ లో ఈయన తీసుకొచ్చి ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. ఇట్లాంటి చూసుకుంటా పోతే నువ్వు ముసలి వాళ్ళు ఏంటావా, ఒక 50 లక్షల మంది ముసలి వాళ్ళు ఏమైనా వృద్ధాప్యం ఉంటాయి. 50 లక్షలలో 5 లక్షల మంది చనిపోయినప్పుడే మళ్ళీ కొత్త ఇచ్చారు తప్ప వీళ్ళు కొత్త వీళ్ళ గవర్నమెంట్ నుంచి తెచ్చి ఇచ్చింది లేదు, చేసింది లేదు. ఇలా చెప్పుకుంటా పోతే కనుక ఇంకా భూముల విషయం ఎత్తుకుంటే కనుక ఎప్పుడు చెప్పినాడు, ఎక్కడ బల్లారం బుడాయిపల్లెలో మున్సిపల్ స్థలాలలో అయ్యా మీరు తొందరగా ఈడ ఎంఆర్ఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్, ఇంకొక ఆఫీస్ అన్ని 10 ఆఫీసులు వస్తాయని చెప్పి అందరికీ చెప్పి అక్కడ ఉండే వాళ్ళ 15 ఎకరాలు ఒక్కసారి అట్ టైం అమ్ముకొని 7-8 కోట్ల పొరలు సంపాదించినారు. అంటే ఇట్లాంటివన్నీ చెప్పుకుంటూ మోసం మాటలు చెప్పుకుంటూ చేసుకుంటా జరుగుతా ఎన్నో చేసుకుంటా వచ్చినాడు. ఇప్పటికి కూడా ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోయింది, ఆయన పరిపాలన అయిపోతుంది. ఆ మార్కెట్ ఏం చేసినాడు, బాగా బతికే వాళ్ళు వందల మంది అక్కడ వేల మంది పనిచేసి బతుకుతా అన్నారు. ఆ మార్కెట్ బయలుకొట్టినాడు. ఈ మార్కెట్ రేపు ఎలక్షన్కి వచ్చేటప్పుడు ఈ మార్కెట్ కట్టకపోతే నా కొడుకు అని మాట్లాడినాడు ఎన్నిసార్లు. కానీ ఈ రోజు ఆ మార్కెట్ పరిస్థితి అట్లే ఉంది. వాళ్ళు పోయి అక్కడ వేరే సాట చేసుకుంటా ఆ సెంటర్ అంతా వదిలేసి ఆ ఇబ్బందులు పెట్టారు. ఇంకా దాంట్లో ఏమైనా డబ్బులు వస్తాయో ఇంకా ఏమన్నా ఉంటాయో అని చెప్పి ఆ కాంట్రాక్ట్ కూడా వాళ్ళే తీసుకున్నారు దాంట్లో కూడా. అలా ఇట్లాంటివన్నీ చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ 40,000 ఓట్ల శాతానికి ఇక్కడ ఒక ఆఫీస్ ఓపెన్ చేయబడింది. ఇప్పుడు ప్రజలు ఎవరైనా సరే ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా ప్రతి ఒక్కరు వచ్చి మా ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. ఏది పార్టీ తరఫున కావచ్చు, లేదంటే ఇంకా మిగతా విషయాలలో కావచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే నేనైతే కూడా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి కూడా చెప్పేది ఏంటంటే, అన్నకు కూడా చెప్పేది ఏంటంటే, జరిగే ఇప్పటి వరకు జరిగిన అన్యాయాల మీద తొందరలో ఒక్కొక్క వార్డుకు ఒక బాక్స్ తయారు చేసి పెట్టాలనుకుంటా. ఆ బాక్స్ లో ఎవరైతే వైఎస్ఆర్ వాళ్ళు ఎంత డబ్బు తీసుకున్నారు, ఏ ఆఫీసులో డబ్బు తీసుకున్నారు, ఏ పోలీస్ స్టేషన్లో డబ్బు తీసుకున్నారు, ఏ ఎంఆర్ఓ ఆఫీసులో డబ్బు తీసుకున్నారు, ఎంత కరెక్షన్ జరిగింది అనడానికి ఆ ఆఫీసులో డబ్బాలో వేసినాం అనుకో, అవన్నీ మా ఒక ఇంటికాడ పెట్టుకుంటాం. మేము కలెక్ట్ చేసుకొని ప్రజలకు చూపించడానికి కూడా తొందరలో దాన్ని అమలు చేస్తున్నాము. ఇలాంటి ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, కాలం ఎక్కువైపోయింది. కాబట్టి దయించి ప్రతి ఒక్కరు ఏదైనా సమస్య ఉన్నా కూడా ఇప్పుడు నేను చెప్పిన వాటిని ఇక్కడ ఎవరైనా సరే వచ్చి ఇక్కడ చెప్తే ఈ నుంచి నేను మళ్ళా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి తీసుకుపోయి అక్కడ, ఎందుకంటే ఆయన కాబోయే ఎమ్మెల్యే అనే నమ్మకంతో మేము ఉండాము. అయితే కూడా దాని తేడా ఎందుకంటే ఇంకొకరు, ఎందుకంటే వాసన చెప్పడానికి కొంచెం ఉంటాయి ఇంకా దానికి రాజకీయంగా. కాబట్టి ఖచ్చితంగా ఆయనకే టికెట్ వస్తుంది, ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాము.